ఫోటో వస్తాను విజయవాడ. అందరికీ నమస్కారం. ఏఐటియుసి నూట ఆరో సంవత్సరంలో అడుగుపెడుతున్నటువంటి సందర్భంగా దేశవ్యాప్తంగా కార్మిక వాడలలో కార్మికులు పనిచేసేటువంటి విధానాన్ని ఆవిష్కరించుకొని ఓ పండగ వాతావరణం, కార్మికుల సమస్యల పరిష్కరించాలని చెప్పి విధానాలకు ఈ వేదిక ఒక పోరాటాల వేదికగా ఈ ఏఐటియుసి, ఈ దేశంలో ఏఐటియుసి మొట్టమొదటి కార్మిక సంఘం. ఈ దేశ లక్షలాది కార్మిక కోట్లాది మంది కార్మికులు యూనియన్లో పనిచేస్తూ ఉన్నారు. వారందరి శ్రేయస్సు కోసం ఏఐటియుసి పోరాటాలు.
నోడా ఆ ఆ.
ఏఐటియుసి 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 కార్మికుల ఐక్యత, కార్మికుల ఏఐటియుసి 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 ఏఐటియుసి.
ఎటు?
సార్, మీకు కట్టేమంటే మీకు కట్టేము.
ఆయన లేనట్టు.
అనింది అనసూయ. ఓకే. తెచ్చా తెచ్చా పట్టు చెప్తా తెచ్చా.
పెట్టాకు నువ్వు గవ. అదే అదే మళ్ళీ స్పీడ్ పెట్టినా పెట్టాకు.
స్వీట్ పెట్టాకండి మా సార్కు.
పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన భారతదేశంలో మొట్టమొదటిగా ఏర్పడినటువంటి కార్మిక సంఘం ఏఐటియుసి, అనేక పోరాటాల చరిత్ర కలిగినటువంటి ఏఐటియుసి వ్యవస్థాపక దినోత్సవ సందర్భంగా దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి, ప్రజానీకానికి A P ASHA workers union Kadapa జిల్లా సమితి తరఫున ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఏఐటియుసి ఆవిర్భవించి నూట ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని నూట ఆరవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నటువంటి ఈ శుభ సందర్భంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ వేడుకలు వేదిక కాబోతా ఉన్నాయి. ఉద్యమాల వేదికకు నాంది పలకబోతా ఉంది. ఏఐటియుసి నాయకత్వంలో దేశవ్యాప్తంగా నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా నలభై నాలుగు చట్టాలను అమలు చేయాలని చెప్పేసి ఉద్యమంలోకి పోతా ఉన్నాం. అలాగే స్కీమ్ వర్కర్లు అయినటువంటి ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన కార్మికులను ఉద్యోగులుగా గుర్తించాలని పోరాటం చేయబోతా ఉన్నాం. కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పేసి పోరాటం చేయబోతా ఉన్నాం. అలాగే కనీస వేతన చట్టాన్ని అమలు చేసి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి పోరాటం చేయబోతా ఉన్నాం. ఉద్యోగ భద్రత కల్పించాలని పోరాటం లేకపోతా ఉన్నాం. ఈ నూట ఆరవ జయంతి సందర్భంగా ఏఐటియుసి పోరాటాలకు నిలయంగా దేశవ్యాప్తంగా ఏఐటియుసి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను ఎండగట్టి కార్మిక హక్కులను కాపాడుకోవడంలో ఏఐటియుసి జెండాను భుజాన వేసుకొని నేడు రాబోతా ఉన్నటువంటి కాలంలో ఉద్యమాలకు పెద్ద వేదిక చేయబోతా ఉన్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏఐటియుసి అనేటువంటి కార్మిక సంఘం ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికుల హక్కులను కాపాడడంలో ముందంజలో ఉన్నటువంటి ఒక సువర్ణాక్షరాల చరిత్ర కలిగినటువంటిది ఏఐటియుసి అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయేటువంటి కాలంలో ఏఐటియుసి చేసేటువంటి పోరాటాలకు ప్రజలు, కార్మికులు పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందించి ఉద్యమాల్లో పాల్గొని కార్మికుల హక్కుల పరిరక్షణకు పాటుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కనుమరుగైనటువంటి విషయాలను పట్టుకొని వేలాడుతూ ఉన్నారు అని చెప్పేసి కొంతమంది అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చెప్తా ఉన్నారు. ఈ దేశంలో కమ్యూనిస్టులే లేకపోతే ఈ దేశాన్ని ఎప్పుడో అమ్మేటువంటి పార్టీలు ఉన్నటువంటి భారతదేశం ఇది అని చెప్పేసి అని వారికి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ ఈ జిల్లాలో కమ్యూనిస్టు ఉద్యమంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ నిర్మాణంలో ప్రథమ పాత్ర పోషించినటువంటి ఎద్దుల ఈశ్వరరెడ్డి చరిత్ర తెలియదా అని చెప్పేసి అని వారికి నేను గుర్తు చేస్తా ఉన్నా. నర్రెడ్డి శివరామిరెడ్డి పంతొమ్మిది వందల యాభై రెండులో కమలాపురం నియోజకవర్గం నుండి అత్యధిక మెజారిటీతో గెలుపొందినటువంటి నర్రెడ్డి శివరామిరెడ్డి యొక్క పోరాటాల పటిమ తెలియదా అని చెప్పేసి అని అడుగుతా ఉన్నాం. అలాగే జె వెంకట్రామిరెడ్డి కార్మిక నాయకుడైనటువంటి కె సుబ్బన్న యొక్క చరిత్ర తెలియదా అని చెప్పేసి అని అడుగుతా ఉన్నాం. ఎర్ర జెండా యొక్క పని అయిపోయింది అని చెప్తా ఉన్నారు. ఎర్ర జెండా ఈ దేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎర్ర జెండాకు ఎప్పటికీ కూడా కనుమరుగయ్యేటువంటిదే లేదు. ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలన్నీ కనుమరుగవుతాయి తప్ప ఇంకొకటి భారతదేశ వ్యాప్తంగా కమ్యూనిస్టులు ఎప్పటికీ కనుమరుగు కారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మీకు కూటమి మూడు పార్టీలతో ఎంపికైనటువంటి ప్రభుత్వం మీది, మీరు కూడా మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఒక్కరు ఎజెండా పెట్టుకొని మీరు పోటీ చేసి గెలవగలిగినటువంటి నాడు మేము గెలవ మేము స్వతంత్రంగా గెలిచామని చెప్పుకోండి. అన్ని పార్టీలు కలిసి గెలిచినటువంటి కూటమి ప్రభుత్వం కార్మికులను విస్మరించాయి, నీటిపారుదల ప్రాజెక్టులు విస్మరించాయి, అదే కాకుండా ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం యొక్క సమస్యలు విస్మరించాయి. ఉచితంగా బస్సులు ఇచ్చాము, ఉచితంగా బస్సులు పెట్టాము అని చెప్పేసి అని చెప్పుకుంటున్నటువంటి కూటమి నేతలు ఇవాళ ఈ కడప నగరంలో ఉన్నటువంటి పరిస్థితులను ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులను దృష్టిలో పెట్టుకోండి. ఈ జిల్లాలో కార్మిక వర్గం పడుతున్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకోండి. ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పాలన అందిస్తున్నటువంటి కూటమి నేతలకు కార్మికులకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోండి. వేతనాలు పెంచుతాం, ఉద్యోగానికి భద్రత ఇస్తాం అని చెప్పేసి అని మాటలు చెప్పారు. పదహారు నెలలు పూర్తయింది. చంద్రబాబు నాయుడుకు చెప్పండి, మీ నాయకుడికి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేనటువంటి దమనీయమైన స్థితిలో ఉంది మన ప్రభుత్వం అని చెప్పేసి అని చెప్పండి. ఊరికే ఊకదంపుడు మాటలు చెప్పుకుంటూ కమ్యూనిస్టులు విమర్శించేటువంటి నైతిక హక్కు తెలుగుదేశం పార్టీ నాయకులకు లేదు అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
నూట ఐదు సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి ఈ మహా చరిత్ర కలిగినటువంటి ఏఐటిసి నూట ఐదు సంవత్సరాలు కం సంపూర్ణముగా జరిగించుకొని ఈరోజు నూట ఆరవ సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి ఈ యొక్క గొప్ప చరిత్ర కలిగినటువంటి ఏఐటిసికి నిజంగా హ్యాట్సాప్ చెప్పుకుంటూ మేము ఈ దినము ఈ శుభ సందర్భంలో మీడియా మిత్రులకు ఏఐటిసి గురించి మేము చెప్పాలనుకుంటున్నాము. ఎందుకంటే ఏఐటిసి గొప్ప చరిత్ర కలిగినది, గొప్ప బాధ్యత కలిగిన బాధ్యత కలిగినది. కాబట్టి ఎంతో కర్షకులు, కార్మికులు, ఎంతో మంది ఈ యొక్క అన్ని సంఘాల వాళ్ళు ఏఐటిసి ద్వారా ఎంతో మేలు పొందుతూ కొంతలో కొంత అధికారులను ఎండగడుతూ కార్మికుల పక్షాన పోరాడుతున్నటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ ఏఐటిసిని మేము పునః పునరుద్ధరించుకొని ఈ యొక్క శుభ సందర్భంలో మేము ఘనపరుచుకుంటూ ఏఐటిసిని ఎంతో మంది ఏఐటిసి చరిత్ర అయిపోయింది, యూనియన్ పని అయిపోయింది అనే వాళ్ళు అన్నారని విన్నాము. అన్న వాళ్లకు చివరకు ఏ పార్టీ ఉండదు. సిపిఐఎల్ చివరకు నిలబడి అందులో గొప్పదైనటువంటి ఏఐటిసి, అంతకన్నా ముందుగా ఉన్నటువంటి ఏఐటిసి పార్టీలన్నీ ఏకమై, యూనియన్ పార్టీలన్నీ ఏకమై ఒక్కటిగా కూడి చరిత్రలో అదే నిలబడుతుందని చెప్పి చెప్పిన వాళ్ళు రాసుకోండి అని చెప్పి కూడా చెప్తున్నాం. ఈ యొక్క ఈ ఈ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యమంత్రులు, అధికారులు, మరి మా డిపార్ట్మెంట్ నాయకులు కూడా, నాయక్ సారు కూడా మాకు జీతాలు పెంచుతామని, గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా గుర్తిస్తామని, మాకు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పిస్తామని, మీకు అన్ని విధాలా న్యాయం చేకూరుస్తామని, మన పార్టీ వస్తే అన్ని విధాలా న్యాయం చేకూరుస్తామని ఎన్నోసార్లు మాకు వాగ్దానాలు చేశారు. కానీ వాగ్దానం ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఇదా ఇదా ఈ నిజాయితీ కలిగినటువంటి చరిత్ర కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ మరి మాకు ఎంత బాధ పెడుతున్నారు. జీతాలు చాలక, జీతాలు చాలీ చాలని జీతాలతో ఆశా వర్కర్లు ఎంత కష్టపడుతున్నారో, ఎంత బాధపడుతున్నారో, ఆ ఉసురు మీకు తగలకుండా ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించి మాకు రావాల్సినటువంటి అలవేల్సులన్నీ ఇచ్చి మమ్మల్ని బాధ పెట్టకుండా చేస్తే మీరు బాగుంటారని ఈ విధంగా హెచ్చరిస్తున్నాం సార్. ఏఐటిసి గురించి, ఈ కమ్యూనిజం గురించి నేను ఒక నా మనసులో ఉన్నటువంటి సంతోషాన్ని మీడియా ద్వారా నేను వ్యక్తపరచుకుంటున్నాను సార్. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా.